అందరికీ నమస్కారం. నటుడు సోను సూద్ అరెస్ట్, ఊహించని తప్పు చేశాడు. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. అదేవిధంగా లైక్ అండ్ కామెంట్ చేయడం కూడా మర్చిపోతున్నారు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రముఖ నటుడు సోను సూద్కు అరెస్ట్ వారెంట్ జారీ అయింది. మోసం కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రాకపోవడంతో పంజాబ్లోని లుధియానా కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. అయితే ముంబైలోని అంధేరి వెస్ట్లో ఉన్న ఓషివారా పోలీస్ స్టేషన్లో Ludhiana judicial magistrate Ramanpreet Kaur warrant జారీ చేశారు. సోను సూద్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. లూధియానాకు చెందిన అడ్వకేటు రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శర్మ అనే వ్యక్తి పది లక్షలు మోసం చేశాడని కోర్టులో కేసు పెట్టారు. అయితే రిజికా కాయిన్ పేరుతో తనతో పెట్టుబడి అదేవిధంగా పెట్టించినట్లు ఆయన పేర్కొన్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ కేసులో సదరు న్యాయవాది సోను సూద్ను సాక్షిగా పేర్కొన్నారు. అనంతరం విచారణ చేపట్టిన కోర్టు సోను సూద్కు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ చేసింది. అదేవిధంగా సోను సూద్కు పలుమార్లు సమన్లు పంపించినప్పటికీ అతను హాజరు అవ్వలేదు. అదేవిధంగా వెంటనే అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా మేజిస్ట్రేట్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ కేసులోగా ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ కేసు ఈ నెల పదిన మరోసారి విచారణకు రానుంది. తెలుగుతో పాటు బాలీవుడ్లో నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సోను సూద్ కోవిడ్ సమయంలో తన దాతృత్వంతో చాలా మందిని ఆదుకున్న విషయం తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే ఇటీవల ఆయన మెగా ఫోన్ పట్టుకున్నారు. ఆయన స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఫతేహ్ పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. అయితే సైబర్ మాఫియా కథ ఆధారంగా దీన్ని రూపొందించారు. జాక్వెలైన్ ఫెర్నాండేజ్, నసీరుద్దీన్ షా, విజయ్ రాజ్ కీలక పాత్రలో నటించారు. జీ స్టూడియోస్, శక్తి సాగర్ ప్రొడక్షన్స్ సంయుక్తంగా దీన్ని నిర్మించారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.